అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఓజీ మొదటి సాంగ్ ఏదైతే ఉందో ఆ సాంగు నన్ను బాగా డిస్టర్బ్ చేసింది. నన్నే కాదు చాలా మందిని కూడా ఆ సాంగు డిస్టర్బ్ చేసింది, ఫైర్ సాంగ్. ఈరోజు ఓజీ నుంచి రెండో సాంగ్ suvvi suvvi అనే సాంగ్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ సాంగ్ కూడా నన్ను మెంటల్గా డిస్టర్బ్ చేసింది. చాలా చాలా అద్భుతంగా ఆ సాంగ్ ఉంది. ఈ మధ్యకాలంలో అలాంటి సాంగు నేను ఎప్పుడూ చూడాలా, ఈ మధ్యకాలంలో అలాంటి సాంగు రాలా. ఈ సాంగు నేను వింటున్నంతసేపు, చూస్తున్నంతసేపు నాకు తెలియని ఒక ఆనందం, తెలియని ఒక సంతోషం. దశాబ్దాల పాటు అంటే పాత పాటలు ఏవైతే ఉన్నాయో, లేకుంటే మజును కానీ, గీతాంజలి కానీ, ప్రేమదేశం కానీ, ఇలాంటి సాంగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సాంగ్స్ వింటున్నప్పుడు నాకు ఒక ఆనందం కలిగేది. ఆ సాంగ్స్ పెట్టుకొని నేను పనులు చేసుకునేవాడిని, పని చేసుకునేవాడిని. అంటే అలాంటి సాంగ్స్ అంటే నాకు బాగా ఇష్టం. అలా ఆ సాంగ్స్ని నేను బాగా ఎంజాయ్ చేస్తా. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత, దశాబ్దాల తర్వాత అలాంటి అనుభూతి ఏదైతే కలిగిందో ఈ సాంగ్ చూస్తున్నంతసేపు నాకు కూడా అదే అనుభూతి కలిగింది. ఈ సాంగ్లో నిజంగా చెప్తున్న లిరిక్స్ ఏవైతే ఉన్నాయో చాలా అద్భుతంగా రాయడం జరిగింది. చాలా క్లియర్గా మనకు అర్థమయ్యేటట్టు రోజు మనం మాట్లాడుకునే పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదాలతో ఈ లిరిక్స్ని రాయడం జరిగింది. ఆ లిరిక్స్కి తగ్గట్టు మ్యూజిక్ ఇవ్వడం జరిగింది. ఆ మ్యూజిక్ తగ్గట్టు వైలెంట్ మ్యూజిక్ ఏదైతే ఉందో అది మిమ్మల్ని గ్యారంటీగా డిస్టర్బ్ చేస్తుంది. గ్యారంటీ చెప్తున్నా, ఆ వైలెంట్ మ్యూజిక్ని ఎమోషనల్గా మిమ్మల్ని గ్యారంటీగా డిస్టర్బ్ చేస్తుంది. నన్నైతే గ్యారంటీగా డిస్టర్బ్ చేసింది. నేను ఆ సాంగ్, ఆ వైలెంట్ మ్యూజిక్ వింటుంటే నాకు తెలియని ఒక ఆనందం, తెలియని ఒక సంతోషం. ఎన్నో సంవత్సరాల తర్వాత, ఎన్నో దశాబ్దాల తర్వాత ఈ మధ్యకాలంలో పనికి మాలిన సాంగ్లన్నీ వస్తున్నాయి అనుకుంటే, అంటే లిరిక్స్ అర్థం కావు, ఎందుకు రాస్తారో అర్థం కాదు, ఎందుకు ఆ మ్యూజిక్ కొడతారో అర్థం కాదు, ఏమీ అర్థం కాదు. ఏదో సాంగ్ పెట్టారంటే పెట్టారు, దాంట్లో అమ్మనా బూతులు ఉంటాయి ఆ సాంగ్లలో. కానీ ఓజీ సాంగ్లో మాత్రం చాలా అద్భుతమైన లిరిక్స్, చాలా అద్భుతమైన మ్యూజిక్. తమన్ మాత్రం నిజంగా ప్రాణం పెట్టి ఈ సినిమాకు పనిచేస్తున్నారేమో అనిపిస్తుంది నాకు. మొదట ఓజీ సాంగ్, ఫైర్ సాంగ్ చూసినప్పుడు నాకు తమన్ మీద అదే అభిప్రాయం కలిగింది, ప్రాణం పెట్టి సినిమాకు పనిచేస్తున్నాడేమో అని అనిపించింది. ఈరోజు ఈ సాంగ్ కూడా suvvi suvvi అనే సాంగ్ కూడా వింటుంటే ఈ సాంగ్ కూడా తమన్ అనే వ్యక్తి ప్రాణం పెట్టి ఈ సినిమాకి పనిచేస్తున్నాడు అనే అభిప్రాయం కూడా నాకు కలిగింది. నిజంగా చెప్తున్నా, ఫైర్ సాంగ్ ఎలాగైతే ఒక విధ్వంసం సృష్టించిందో ఈ సాంగ్ కూడా అదే విధంగా ఒక విధ్వంసం సృష్టిస్తుంది. రేపటి నుంచి కాదు, ఈ రోజు నుంచి ప్రతి సెల్ ఫోన్లో రింగ్ టోన్గా ఆ వైలెంట్ మ్యూజిక్ ఏదైతే ఉందో అది గ్యారెంటీగా పెట్టుకుంటారు. అలా ఉంటుంది అనమాట. ఆ వైలెంట్ మ్యూజిక్ బాగా డిస్టర్బ్ చేస్తుంది, ఎమోషనల్గా బాగా డిస్టర్బ్ చేస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. నేనేదో పవన్ కళ్యాణ్ గారిని కాకాబట్టను అనుకో, లేదో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మెగా అభిమానుల్ని కాకాబట్టను అనుకో, నేను ఈ మాట చెప్పటంలా. నాకు నిజంగా నచ్చింది, నిజంగా ఎమోషనల్గా టచ్ చేసింది. ఒక రకంగా చెప్పాలంటే నన్ను ఏడిపిచ్చేసింది, నిజంగా చెప్తున్నా, ఏడిపిచ్చేసింది, బాధ పెట్టేసింది. అలాంటి లిరిక్స్, అలాంటి మ్యూజిక్ చాలా చాలా అద్భుతంగా అనిపించింది. మీకు ఈ సాంగ్ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఈ సాంగ్ వినిపించాలి అనుకోవచ్చు, కానీ వినిపిస్తే కాపీరైట్స్ వస్తాయి కాబట్టి వినిపించలేదు. మీరు కూడా ఈ సాంగ్ని పూర్తిగా 2-3 సార్లు వినండి, బాగా ఎంజాయ్ చేయండి. ఈ సాంగ్ ఎలా అనిపించిందో ఒకసారి మీరు కూడా నాకు కామెంట్ చేయండి. Thank you.